Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారు? మేమైతే బాగుండండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి.
మనం పిల్లలకి ఏ శ్లోకాలు నేర్పాలన్నా సరే పొద్దున టైం అనేది చాలా మంచిదండి.
పుస్తకకరాం సకృత్వనత్వనత్వాం కదిమని సంతని
చక్కగా లేవంగానే స్నానం చేసి కూర్చున్న తర్వాత అయితే మొదలెడదాము. ఈరోజు ఏంటంటే సౌందర్యలహరిలోని మూడు శ్లోకాలు మా పిల్లలకి నేర్పుదామని అయితే స్టార్ట్ చేస్తున్నాను.
ఈరోజు సరస్వతీదేవి శ్లోకాలు దేంట్లో సౌందర్యలహరిలో నేర్చుకుంటాను, సరేనా?
చూడండి మా కష్టాలు అయితే ఎలా ఉన్నాయో.
సౌందర్యలహరిలో మూడు శ్లోకాలు ఉంటాయి. అవి ఏంటంటే సరస్వతీదేవికి సంబంధించినవి, చాలా మంచివి అన్నమాట. చక్కగా చదువుకో చదువు వస్తుంది, జ్ఞాపకశక్తి వస్తుంది. ఏంటి అవి నేర్చుకుంటాను. అవి ఏంటంటే పదిహేనవ శ్లోకం సౌందర్యలహరిలో, పదహారు పదిహేడు మూడు శ్లోకాలు. శరజ్యోత్స్న శుద్ధాం శశియుత జటాజూట మకుటాం వరత్ర సత్రాణ స్ఫటిక ఘటిక పుస్తకకరాం సకృన్నత్వనత్వా కదమివ సతాం సన్నిధతే మధుక్షీరద్రాక్షాం మధురిమధురిణాః ఫణితయః.
స్ఫటిక గుటిక పుస్తకకరా
నెక్స్ట్ కవీంద్రాణాం చేతః కమలవన బలాతాపరుచిం భజంతి ఏ స్తనః కచితి దరుణమేవ భవతి విరించి ప్రేయస్యస్తరుణస్తర శృంగారలహరీ గభీరాభిర్వాగ్వితతి సతతం రజ్ఞానమమీ సవిత్రీభిర్వాచాం శశివన శిలాభర్గరుచిభిః శశిమణి శిలాభర్గరుచిభిః వసిన్యాద్యాభిస్వాం సహజరణి సచ్చియంతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భర్గరుచిభిః వాచోర్వివాగ్దేవి వదన కమలమోదకమధురై వాచోర్వివాగ్దేవి వదన కమలమోదకమధురై. ఈ మూడు శ్లోకాలు అన్నమాట. ఫస్ట్ శ్లోకం చదువు.
మకుటాం వరస్నాం సత్రాన స్ఫటిక
వరత్ర
గుటిక స్ఫటిక గుటిక పుస్తకకరాం
ఘటిక పుస్తకకరాం వికృత్ సకృత్వనత్వ సకృన్నత్వనత్వాం కదిమివ సతా సతాం సున్నిధతే సతా నత్వనత్వాం కదమివ సతా సందినతే
సకృ సకృన్నత్వా సతాం సన్నిధతే సకృన్నత్వనత్వా కథమివ సదా సన్నిధతే కథమివ సతాం సన్నిధతే
కదమివ సంతాం సందినతే
మధుక్షీరద్రాక్షాం మధుక్షీర
మధురిషీద్ మధుక్షీరద్రాక్షా మధురి
మధురి మధురిణాః ఫణితయః
మధురి మధురిణాం ఫణితయా
దురిణాః.
దురిణాః ఫణితయాః
చదువు.
శరజ్జో.
జ్యోత్స్నశుద్ధాం శశియుత జటాజూటముకుటాం వరసుత్త
వరత్రాసత్రాణ
వరత్నాసత్రాణ స్ఫటిక ఘటిక పుస్తకకరాం సకృత్వనత్వనత్వాం
పుస్తకకరాం. మనస్సును నువ్వు చెప్పు.
నాకమ్మా.
కదిమవి సం
శరజ్యోత్స్న శుద్ధాం
శరజ్జోష్ణసుద్ధాం
శశియుత జటాజూటమకుటాం
శశియుత శశి శశియుత శశియుత జటాజూటమకుటాం
శశిత జటాజూటం శశియుత జటాజూటమకుటాం
వరత్ర
వరత్రా సత్ వరత్రా సత్రాణ
వరత్రాసప్తా వరత్రాసత్రాణ
సత్రాణ వరత్ర సత్రాణ స్ఫటిక ఘటిక
సత్రాణ స్ఫటిక స్ఫటిక ఘటికం
స్ఫటిక ఘటిక ఎక్కడ
ఘటికా
పుస్తక
పుస్తక
పుస్తకకరాం
పుస్తకరాకరం. ఇప్పుడు టర్న్
పుస్తకకరాం సకృన్నత్వ నత్వా
నత్వాం కథమివ సది.
సకృన్నత్వనత్వాం కదమివత్సం సత్మ సన్నిధతే
కథమవ సత్వ సత్నం సన్నిధతే.
పైకి చదువు షణ్ము,
మధురిక్ష.
పైకి చదువు, చెప్తే చదువు.
చెల్లి చెప్తున్నా. ఇగో ఫస్ట్ నుంచి చూడు.
జో శరజ్జోష్ణసుద్ధాం
శరజ్యోత్స్న శుద్ధ. ఇదిగో శరజ్యోత్స్న శుద్ధ
శరజ్జోష్ణసుద్ధాం
శశియుత జటాజూటమకుటాం
సీత
శశియుత జటాజూటమకుటాం
వరత్నా సత్నాన
వరత్ర
వరత్న
వరత్రా
వరత్రాస
వరత్రాసత్రాణ వరత్రాసత్రాణ
సత్రాణ స్ఫటిక ఘటిక పుస్తకకరాం
గుటిక
స్ఫటిక ఘటిక పుస్తకకరాం
సకృన్నత్వనత్వాం
సకృన్నత్వనత్వాం సత్వున్ నత్వనత్వాం కదమివ
సత్వున్నత్వ నత్వాం కదమివ స
సతాం
సతాం
కదమితం సత్తాం
కథమివ సతాం సన్నిధతే.
సందిదతే ఇవ సత
కదమిత సత్వ కదమివ సత్వాం
కథమివ కథమివ సతాం
సతాం సన్నిదతే
సన్నిదదతే.
సన్నిధతే.
సన్నిధతే.
మధురిక్షాం మధు
మధుక్షీరద్రాక్షాం
మధుర్షీరు
మధుక్షీర
మధు
మధు
మధుక్షీర మధుక్షీరదాక్షాం
క్షీర
మధుక్షీరరుద్ధాం మధురిమ మధురిమ
మధురిమ
మధురిమ
ధరా
దురిణా
మధు
మధురిమ దురిరా
దురిణాః ఫణితయః
మధురిమ ఫణితయః
ఫణితయః
దురిణాం ఫణితయః.
దురినాం ఫణితయః.
దురిణాం ఫణితయః.
అంతే. ఆ శ్లోకం చదివి చెప్పండి.
జ్యోత్స్నశుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాం సత్రాణ స్ఫటిక ఘటిక పుస్తకకరాం శత్రున్నత్వనత్వాం కదమివ సతా సన్నిదతే మంది సన్నిదతతే మధురి మధురిష మధు షి మధుషి ద్రాక్ష
సన్ని దదతే మధు మధు క్షీర రావడం
మధుక్షీరదాక్ష మధురి మధురిమా మరి మధురిమ మధురి
దురిణాహ మధురిమ మధు
ఏంటది?
మధురిమ దురినాహ
మధురి మధురినా ఫలితయా ఫలితయः
ఫణితయః లాస్ట్ చెప్పు. మధుక్షీర ద్రాక్షాం
మధురిషి ద్రాక్ష మధుక్షీ ఆవులు మధుక్షీరదాక్ష మధురిమ మధురినా మధు
మధుక్షీర మధుక్షీర మధురిమ దురినాం అనాలి.
మధురి మధురి మధురినా క్షీర ద్రాక్ష మధురిమ మధురా మధురిమ
మధురిమ
పొద్దు పొద్దున్నే
మధురా
మధుర మధురిమ అన్న తర్వాత దురినాం అనాలి.
ఆరింటికి మొదలెడితే చూడండి తొమ్మిది అయ్యిందనమాట.
మధురిమ దురినాహ
మధురిమ
అప్పటికి అప్పచెప్పాడు ఒక శ్లోకాన్ని.
మరుది
మధురిమ
మధురిమ
మధురిమ దురినా
దురినాః
ఫణితయః
ఫణితయः
ఫలితయः
దురినాం ఫణితయః దురినా
దురినా దురినా
నాం ఫణి
నా నాకు రెండు సున్నాలు ఉన్నాయి కదా, నాకి దురినాహ దురినాహ ఫణితయః.
ఫలితయः దురినా ఫలితయः దురినాः ఫలితయः.
దురినాః ఫణితయः.
ఆబ్జెక్ట్ మళ్ళీ బాగానే వచ్చింది, ఇంకో నాలుగు సార్లు చదవాలి.
ఇప్పుడు మా అమ్మాయి అప్ప చెప్తుంది శ్లోకాలని చూడండి. ఒక శ్లోకమే మూడు నాలుగు రోజులు పట్టింది నేర్చుకోవడానికి.
శరజ్జోష్ణసుధాం శశియుట జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘటి స్ఫటిక ఘటిక పుస్
ఇక గుటిక గుటిక స్ఫటిక గుటిక
స్ఫటిక గుటిక పుస్తకకరాం సనత్వనత్వాం కదమివ సతా సన్నిధతే సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమ దురినాః ఫణితయः.
ఇది రెండో శ్లోకం అన్నమాట.
కవీంద్రాణాం చేతః కమలవలబాలాతాపరుచిం భజంతి ఏ స్తనః కతి చ దరుణమేవ భవతి విరంచి భవతి విరంచి ప్రేరస్య తరుణ శృంగారలహరి గభీరావిర్వాద్వతిథి సతతం రజ్ఞానమమి.
భవతీం సతతం ప్రజ్ఞ శరజ్జోత్స్న సుధా.
శరజ్యోత్స్నశుద్ధాం శిశిరజటాజూటముకుటాం వరత్రాన్ సత్రాన్ స్ఫటికఘటిక పుస్తకకరాం సకృన్నత్వనత్వాం కవిమో సదా సన్నిధటే మధుక్షీరద్రాక్ష మధురిన దురినా ఫణితయः.
పిల్లలకి ఏమైనా శ్లోకాలు నేర్పాలి అంటే మనం కూడా కష్టపడాలండి, తప్పదు. వాళ్ళ కోసం టైం అయితే కంపల్సరీగా స్పెండ్ చేయాల్సిందే. ఓకేనండి, ఇక్కడికైతే ఇది అయిపోయింది కదా, వంటలోకి అయితే వెళ్దాం. ఇంకా ఈరోజు వంట వచ్చేసి కిచిడి అయితే చేద్దామని చెప్పి పోపు వేయించాను. అన్నంలో పోపు పెట్టేయడమే, కిచిడి అంటే ఏం లేదు. అది కొద్దిగా పిల్లలు ఇష్టంగా తింటారు. తర్వాత దొండకాయ కూర అయితే చేశాను. వేయించేయడమే, ఉల్లిపాయలు ఏమీ లేకుండా కొద్దిగా జీలకర్ర వేసి వేయిస్తే పిల్లలు బాగుంటుందని చెప్పేసి పిల్లలకి.
ఇదేమో బాక్స్లో పెట్టి పంపిస్తాను. హాఫ్ డే స్కూల్స్ కదండి ఇప్పుడు, అందుకని చెప్పాను. మా పిల్లగాడి స్కూల్ వాళ్ళు విద్యా వికాస్ సార్ వాళ్ళు వచ్చారండి క్యాంపెయినింగ్కి. మొన్న సండే వచ్చారండి. వాళ్ళు తీసుకొచ్చారనమాట ఆనపకాయ ములక్కాడ. ఆ సార్ వాళ్ళ దొడ్లో పండుతుందంట, అందుకని చెప్పేసి మాకు ఇంకోసారికి తీసుకొచ్చారు.
ఇదిగోండి రాగిపిండి నిన్న మిక్సీలో పట్టాను. ఇంకా ఇవాళ నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పి కొద్దిగా బరక బరకగా ఉంటుందన్నమాట. అలా అయితేనే బాగుంటుందండి మెత్తని పిండి కంటే. ఎప్పుడో కిందటి సంవత్సరం మా అమ్మ ఇచ్చిందనమాట రాగులు ఓ మూడు కేజీలు. నీళ్ళు పెట్టేసి మరగబెట్టేసుకొని దానిలో ఈ రవ్వని పోసేసేయడమే. ఇది కొద్దిగా నానబెట్టుకుందాం మనం, రవ్వ రవ్వగా ఉంది కదా అందుకని చెప్పేసి నీళ్ళల్లో కొంతసేపు నానబెడితే, ఇలా నానబెడితే ఏమవుతుందంటే కొద్దిగా నానుతుంది రవ్వగా. ఇడ్లీ అయినా పోసుకోవచ్చంట, కానీ మా ఇంట్లో అయితే అలాగా వేరే వేరే ఇడ్లీలు తినరు.
పిల్లలు పొద్దున్నే రాగి జావ తాగేసేసి పాలు తాగేసి వెళ్తారండి స్కూల్కి అనమాట. ఆ కిచడి బాక్స్లో పెట్టి పంపిస్తాను. మినపప్పు అయితే ఇడ్లీ కోసం రేపొద్దునకి పోసాను నేను. పొట్టు తీసేసి గ్రైండర్లో వేసేసుకుంటే ఇంకో నాలుగు రోజులు మళ్ళీ టిఫిన్ల గురించి చూసుకునే పని ఉండదండి. రాగి సంకట్లాగా కూడా చేస్తారు కదా, ఇలా గట్టి గట్టిగా. దీంట్లో మనం పులుసు, సాంబారు, పప్పు, కూర అన్నీ కలుపుకొని తినచ్చంట. కానీ మా ఇంట్లో అయితే అలా తినరండి. ఇదిగోండి ఇలా మజ్జిగ పోసుకొని మాత్రమే తింటారనమాట, తాగుతారు. ఈ వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. శ్రీమన్నారాయణ.